వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలకు పెద్దపీట వేసి ప్రజలకు మెరుగైన సేవలను అందిస్తే చంద్రబాబు ప్రభుత్వంలో వీటిని తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేస్తున్నారని ఏపీఐఐసి మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి మెట్టుగోవిందరెడ్డి ఆరోపించారు. సోమవారం సాయంత్రం రాయదుర్గం మండలంలోని ఆవులదట్ల, రేకులకుంట, కదిరంపల్లి గ్రామాలలో కోటి సంతకాల సేకరణ సందర్భంగా రచ్చబండ సభలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకువచ్చారని, కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను నడుపుతూ విద్య, వైద్యం పేదలకు అందేలా చూడాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గం నియోజకవర్గంలో యాభై వేల సంతకాలు సేకరించి పంపుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసీ మెంబర్ గౌని ఉపేంద్రారెడ్డి, మండల అధ్యక్షులు గొల్ల రామాంజనేయులు, వైస్ ఎంపీపీ అరుణ్ కుమార్, కోఆప్షన్ సభ్యులు దిలావర్ బాషా, జిల్లా నాయకులు మాధవరెడ్డి, పార్టీ మండల నాయకులు నాగరాజురెడ్డి, మురారి, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఏదైతే హామీలు ఇచ్చినాడో అన్ని సక్రమంగా తొంభై ఎనిమిది పర్సెంట్ అమలు పరిచినాడు. మనకంతా ఏమి చెప్పినా అన్నీ ఇచ్చినాడు. మనుషులు ముఖ్యంగా కావాల్సింది అంటే ఇప్పుడు మన మాధురి చెప్పిన మాదిరిగా వ్యవసాయము, విద్య, ఆరోగ్యం, ఈ మూడు ఉంటే అందరూ బాగుంటాం. దానికోసమని విద్య విద్య గురించి చెప్పాలంటే మోడల్ స్కూల్ చేసి స్కూళ్ళని బాగా చేసి ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి, ఏమ్మా మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం వస్తున్నారా, పోతూ ఉంటారు పిల్లలు, మన పిల్లలు మంచి స్కూళ్ళు పెట్టి మంచి భోజనాలు పెట్టి పిల్లలకి వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ చేసి వసతి దీవెన, విద్యా దీవెన ప్రోగ్రాంలు పెట్టి అందరికీ పిల్లలంతా బాగా చదివిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఊళ్ళో కూడా ఒక హాస్పిటల్ కట్టినారు. ప్రతి పంచాయతీకి హాస్పిటల్ కట్టించి ఇక్కడే వైద్యము చేయాలని, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, అదేవిధంగా కిట్లు ఇచ్చేసి ముందుగా రోగాలు రాకుండా ఏం చేయాలని దాన్ని కూడా ప్రోగ్రాం పెట్టి ప్రతి ఇంటికి పెట్టి బ్లడ్ చెకప్ కానీ, షుగర్ ఉందా, బీపీ ఉందా అది కూడా చేసి, కంటి ఆపరేషన్ ఉందా అన్నీ కూడా చేస్తూ ఉండేప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విద్యను నెగ్లెక్ట్ చేసినారు, ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేసినారు. ఆరోగ్యం బాగుండాలంటే హాస్పిటల్ ఉండాలి, హాస్పిటల్ ఉండాలంటే కాలేజీలు ఉండాలా. కాలేజీలో పది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పదిహేడు కాలేజీలు <clears throat> తెచ్చిండ అయితే ఆంధ్రకి గవర్నమెంట్ తెచ్చింటే దాంట్లో వచ్చి ప్రైవేటు ప్రైవేటు అంటే గవర్నమెంట్లో అంత ఫీజు తక్కువ. ఇప్పుడు మా ఫ్యాక్టరీలో పనిచేస్తాడు పిల్లోడు, వాడి బిడ్డకి మెడికల్ సీట్ దొరికింది. ఫీజు అని చెప్పు, ఒరే ఇరవై నాలుగు వేలు ఎంత, ఇరవై నాలుగు వేలే ఫీజు. అదే మన ప్రైవేట్ కాలేజ్ చేయాలంటే కోట్లు కోట్లు కావాలా. మెడికల్ కాలేజ్ ఫస్ట్ ఎంబీబీఎస్కి అరవై డెబ్బై లక్షలు ఫస్ట్ ఫీజు అంతా. తిరిగా ఎండి చేయాలంటే దానికి రెండు కోట్లు మూడు కోట్లు కావాలా. పైగా వచ్చేసి ఒక చదువుకోతుందప్ప, చదువుకోతుందా? దానికోసం జిల్లా కూడా మెడికల్ కాలేజ్ చేసి అన్ని దగ్గర ఎక్కువ మంది డాక్టర్లు ఉంటే, ఇప్పుడు డాక్టర్లు ఉండరు, రాజమండ్రి డాక్టర్ ఉండరు ఆడ లేదు. ఇరవై రెండు మంది డాక్టర్లు ఉంటే ఆరు మంది ఉన్నారు, అంటే పదహారు మంది డాక్టర్లు. డాక్టర్లు కావాలంటే మెడికల్ కాలేజీలు ఉండాలి. కాలేజీలో ఎవరు పేదవాళ్ళు చదవాలంటే తక్కువ ఫీజు చదివేకి కాలేజీలు ఉండాలి. తక్కువ ఫీజు ఆరు ఇరవై నాలుగు వేలు ఆడా డెబ్బై లక్షలు ఆడా కాదు, డెబ్బై లక్షలు కట్టేకొస్తుందా? ఎండిసీ అంటే రెండు కోట్లు కట్టేకొస్తుందా? దానికోసమని గవర్నమెంట్ కాలేజీలు కట్టి తక్కువ రేట్లన్న అది అయిందా దాదాపు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టినాడు. ఇంకా ఖర్చు ఎంత ఐదు వేల కోట్లు పెడితే పదకొండు కాలేజీలు రెడీ అవుతున్నాయి కదా, ఐదు వేలు ఖర్చు పెట్టింటే ఐదు వేల కోట్లు గవర్నమెంట్ పెద్ద సమస్య కాదు. అదే గవర్నమెంట్ చూస్తే పొజిషన్ చూస్తే ఆరు నెలలన అరవై మూడు వేల కోట్లు అప్పు చేసినారు కదా, అరవై మూడు వేల కోట్లు అప్పు చేసినారు. అదేవిధంగా గవర్నమెంట్ ఆదాయం నూరు రూపాయల ఆదాయం వచ్చిన ఎంత వస్తుంది? ముప్పై నాలుగు పర్సెంట్ ముప్పై నాలుగు రూపాయలు మాత్రం వస్తుంది. దాదాపు ఆరు నెలల లోపల నలభై రెండు వేల కోట్లు ఆర్థిక లోటు. అంటే గవర్నమెంట్ డబ్బులు లేదు, చాలా ఇచ్చే డబ్బులు లేదు. ముందు అదే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి రెండు నెలలు పేమెంట్ చేసిన లేట్ చేసిన అధికారులకి ఏ ఆంధ్ర పెద్దగా ఇంకా డబ్బులు లేదండి. ఇప్పుడు ఐదు అడిగేవాడు లేదు అసలు. వందరు ఏమంటే వాళ్ళు ఇంత చేసి ఇంత అడ్వాన్స్ చేస్తారు, మనం ఇంత చేసి ఇంత చెప్పుకోలేదు, మనం మన బ్యాడ్ లక్ అది. దానికోసమని మెడికల్ కాలేజ్ కావాలి మనకి, పిల్లలకంతా ఫీజు పెంచుకోవాలా. టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి అమ్మడి వచ్చిందమ్మా, పదో క్లాసులు రాలేదు. దానికోసం కాబట్టి అందరికీ ఫస్ట్ బ్రాండ్ మనకి విద్యా దీవెన కింద, విద్యా వసతి కింద డబ్బులు ఇవ్వాలా, ఫీజు రీయింబర్స్మెంట్ చేయాలా, హాస్పిటల్ కట్టేదానికి గవర్నమెంటే పట్టు కట్టేయాలా, ప్రైవేట్ చేయకుండా గవర్నమెంట్ వచ్చి పేదవాళ్ళని కూడా చదివించి డాక్టర్ చేసే ఉద్దేశంతో ఈరోజు ప్రోగ్రామ్ దాదాపు నలభై మన రాయి నుంచి యాభై వేలు సంతకాలు చేయాలి. అంతా ఇప్పుడే రామకృష్ణ అన్నాడు, ఫోన్ వచ్చింది కదా, ఏమడిగాడు ఫోన్ ఇవన్నీ ఎప్పుడు పంపిస్తారు అడుగుతున్నారు, ప్రతిరోజు ఫోన్ చేస్తాను నాకు. దానికోసమని ఎంత తొందరగా అయితే అంత తొందరగా చేసి గవర్నమెంట్ మెడల్ వంచి మెడికల్ కాలేజీలు కావాలా, ఫీజు రీయింబర్స్మెంట్ చేయాలా, పిల్లలు బాగుపడాలి, చదువుకోవాలా, పేదవాళ్ళకి అనుకూలమైన ధరలతో. అదే ఆరోగ్యశ్రీ ఉంది, అసలు డబ్బులు ఇస్తలేదంట. ఎగ్జామ్స్ ఇస్తాను. మన నాకు కూడా ఒక స్టంట్ వేసినారు ఇందమ్మా, ఒక స్టంట్కి నాలుగు లక్షల ఇరవై రెండు వేలు అయింది. పేదవాళ్ళకి చెప్పు, పుణ్యాత్ముడు ఎవరు రాజశేఖరుడు వచ్చి ఆరోగ్యశ్రీ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు ఆపరేషన్ చేసుకుంటున్నారు. ఆయన వచ్చిన ఆ ఫీజు రీయింబర్స్మెంట్కి ప్రతి ఒక్కరు కూడా చదువుకొని ఇంజనీర్లు డాక్టర్లు వస్తుంటారు. కాబట్టి అటువంటి పాలన కావాలంటే మనం ఇప్పటి నుంచి ప్రభుత్వం పైన పోరు పోరు చేసి ప్రభుత్వాన్ని మెడల్ వంచి ఈ కార్యక్రమం చేయాలి. అదేవిధంగా ముందు కూడా కొన్ని రోజుల మూడు నాలుగు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది కాబట్టి మనం అందరూ కూడా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.